Taste Daily. Taste the Daily.
Dasara కానుకగా బీజేపీ నేత ఆధ్యాత్మికవేత్త కుంబాల శ్రీనివాసరావు తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో మహిళలకి పట్టు చీరలు పంపిణీ చేశారు. కంబాల కానుక వనితల వేడుక కార్యక్రమం నిర్వహిస్తున్న ఆయన రెండు వేల మంది మహిళలకు పట్టు చీరల పంపిణీకి శ్రీకారం చుట్టారు. ప్రధాని మోదీ బర్త్డే సందర్భంగా మూడు రోజుల పాటు మహిళలకి పట్టు చీరలు అందజేయనున్నారు. మోదీ ఆశయాలకు అనుగుణంగా కులమతాలకు అతీతంగా పట్టు చీరల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు కంబాల శ్రీనివాసరావు. గతంలోనూ వరలక్ష్మి వ్రతం సందర్భంగా వేల మందికి వరలక్ష్మి బంగారు రూపులు పంపిణీ చేసినట్లు తెలిపారు.
నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం చేస్తున్నా నేను. ప్రతి ప్రతి గృహిణికి కూడా పట్టుచీరలు రావాలని చెప్పని గోకవరం గ్రామం అంతా కూడా ఎంతమంది వస్తే అంతమందిని ఎవరిని నిరాశపరచకుండా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి, వారి ఆశయాలతోటి, మత సామరస్యంతో క్రిస్టియన్స్ వచ్చినా ముస్లిమ్స్ వచ్చినా కూడా ఈ ఈ ఈ కానుకలు అందజేస్తూ ఈ విజయదశమికి అందరూ వేడుక చేసుకునే విధంగా పట్టుచీరలు దాదాపుగా నేను రెండు వేలు ఇద్దామని చెప్పి అనుకున్నాను. కానీ ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఇవ్వడానికి సరే సిద్ధం చేసుకుని వచ్చాను నేను.